అన్నగారు రాజ్ కుమార్ గారు MLCగా నిలబడ్డ ఉద్దేశంతో మా అన్నగారైన భాస్కర్ గారు పిలిచిన విధానంతో నేను మర్యాదపూర్వకంగా మనం కలవడానికి ఆత్మీయ సభకు నేను వచ్చాను. నేను ప్రైవేట్ సెక్టర్ లో వర్క్ చేస్తున్నా JLలో. కానీ ప్రతి ఒక్క ప్రైవేట్ సెక్టర్ ఇప్పుడు ఉన్న ఇబ్బందులు ఏంటంటే స్కాలర్షిప్ పడలేక కొన్ని కొన్ని ప్రైవేట్ సెక్టార్లు ఏమైతున్నాయంటే IP పెట్టుకునే పొజిషన్కి వచ్చినాయి. ఆ పొజిషన్ నుంచి బయటపడాలంటే ఈ స్కాలర్షిప్ అనేది 100% మనకు గవర్నమెంట్ నుంచి మనకి రావాలి. అన్నగారు రాజ్ కుమార్ గారు ఆయన ప్రతి దాన్ని సాల్వ్ చేస్తారన్న మా అన్నగారు మాట మీద నేను వచ్చిన, సాల్వ్ చేస్తారని. సారు చెప్పాడు ఒక మాట, రాజ్ కుమార్ సార్, నేను చూసుకుంటాను తమ్ముడు, అదేం లేదు, ప్రతి దానికి ప్రైవేట్ సెక్టార్లకైనా ఎవరికైనా ప్రతి దాంట్లో విద్యా విధానం మార్పు చెందాలి, మార్పు ఉండాలి, దానికి ప్రతిదానికి నేను కృషి చేస్తాను తమ్ముడు, ప్రతిదానికి నేను ఉన్నాను. అదొక నమ్మకంతో ఆ భరోసాతోటి ఆత్మీయ సభకు నేను వచ్చాను. కామారెడ్డి నియోజకవర్గానికి ఇటువంటి MLCకి మనకు 100% అవసరం.